ఇప్పుడు ఇక్కడి నుంచి ఏ విధంగా మిమ్మల్ని అందరూ నిన్న ఒకసారి చూశారు వ్యవస్థలు ఎంత అంటే ఎవరో ఒక అమ్మాయి బాంబే కాదంబరి చూశారు కదా నిన్న ఈరోజు వింటున్నారు మీరు వింటున్నారా ఆ అమ్మాయి సినిమా యాక్ట్రెస్ కూడా ఆ అమ్మాయిని పట్టుకొచ్చి దొంగ సంతకాలు దొంగ పుస్తకం రాసి ఫోర్ చేసినటువంటి డాక్యుమెంట్స్ తయారు చేసి దొంగతనంగా వీళ్ళు పెట్టి ఆవిడ్ని ఇక్కడ అరెస్ట్ చేసి ఇక్కడ కష్టంలో పెట్టే పరిస్థితికి వచ్చారు అంటే పోలీసులు ఎవరైతే ప్రజల ప్రాణాలు కాపాడవలసిన పోలీసులే ఇలాంటి పనులు చేస్తే ఇంకా రష్యను ఎవరుకుంటుందని అడుగుతున్న ఇలాంటి చాలా సంఘటనలు జరిగాయి అందుకే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా మీరందరూ మేము మీ భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేస్తున్నాం ఈ యొక్క చెట్లు పెట్టే కార్యక్రమం ఒక ఉద్యమంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది దీనికోసమే ఈరోజు మేము చెప్పినట్టు ఎక్కడ చూసినా యాభై పర్సెంట్ పచ్చదనం ఉండటం చూస్తాం నదుల అనుసంధానం చేసి ఎక్కడికక్కడ కరువు అనే మాట లేకుండా పూర్తిగా ప్రతి ఎకరాకు ఇచ్చే బాధ్యత పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం ఈ సంవత్సరం మీరు చూస్తే మంచి వర్షాలు పడ్డాయి ఎక్కడ చూసినా రిజర్వాయర్స్ అన్ని కళకళలాడుతున్నాయి ఇది శుభ సూచకం మీ భవిష్యత్తుకు మార్పుకి మొదలు మెట్టు అని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేస్తున్నా